కష్టాలు ఏమైనా ఉంటే భార్యాభర్త మాత్రమే, పిల్లలు లేనప్పుడు తలుపు వేసేసి మాట్లాడుకోవాలి. వాళ్ళు వింటున్నారంటే ఇద్దరు ఏ కష్టమూ లేనట్టుగా చిదానందంగా లక్ష్మీనారాయణంలాగా నవ్వుతూ ఉండాలి హాయిగా. మా అమ్మ నాన్న ఎప్పుడు మాట్లాడుకున్నా చిరునవ్వుతో హాయిగా మాట్లాడుకుంటారండి అని పిల్లలు అనుకోవాలి. మనం దిగులు మనస్సులో ఉన్నా సరే బయటికి వ్యక్తం కాకూడదు పిల్లల ముందు. పిల్లలు నీరసపడిపోతారు. ఎందుకంటే అమ్మ నాన్న అంటే వాళ్ళ దృష్టిలో మామూలు కాదండి, చాలా పెద్దవాళ్ళు. వాళ్ళకి అంతకంటే ఆదర్శ పురుషులు, ఆదర్శ మానవులు ఎవరు లేరు ఇక్కడ. మా అమ్మే ఆదర్శం, మా నాన్నే ఆదర్శం అనే ధోరణితో ఉంటారు వాళ్ళు. ఆ అమ్మ ఒక్కసారిగా నీరసపడిపోయేసరికి, ఆ నాన్నగారు ఒక్కసారిగా నీరసపడిపోయేసరికి వాడికి అయోమయం అయిపోతుంది ప్రపంచం అంతా. ఈరోజు పత్రికల్లో మీరు చూసి ఉండొచ్చు, అమ్మా నాన్న ఇకనైనా మాట్లాడుకోండి అని ఒక అబ్బాయి చచ్చిపోయాడమ్మా. చచ్చిపోయాడు. కాలేజీలో చదువుతున్న అబ్బాయి, చిన్నపిల్లాడు కాదు. అమ్మా నాన్న ఇకనైనా మాట్లాడుకోండి, నేను భవిష్యత్తు ఊహించి భయపడిపోతున్నా అన్నాడు.